పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ గేదె. ఈ గేదె డెలివరీ అయ్యి మూడు రోజులైందండి. అయితే ఇప్పుడు ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైనా సరే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా సరే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా ఆవులు కానీ గేదెలు కానీ ప్రతిరోజు రెండు యూట్యూబ్లో అప్లోడ్ చేసి సేల్ చేస్తూ ఉంటాం. అయితే మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రాజాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రాజాతి గేదెలు, నాటు గేదెలు కలవండి. ఆవుల విషయానికి వచ్చేసి ప్యూర్ ఒంగోలు జాతి ఆవులు, కోడదూడలు, గిర్రి ఆవులు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. మీకు నచ్చితేనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మనకు ఈ రైతు వచ్చేసి ఈ గేదె థర్డ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగిందండి. మూడో ఈత గేదె అంట. ఈ గేదె డెలివరీ మూడు రోజులైంది. దూడను కూడా మీరు చూస్తున్నారు, మూడు రోజులు దూడే, మూడు రోజుల దూడ, ఫే ఫీమేల్ కాఫ్, పేయి దూడ పుట్టిందండి. దీని పాల కెపాసిటీ వచ్చేసి పది లీటర్ల వరకు గ్యారెంటీ అంటున్నారు. గేదె మాత్రం చాలా బాగుంది. బాడీ పర్సనాలిటీ కానీ, పొదుగు కానీ, పొదుగు సట్టం కానీ చాలా బాగుందండి. క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం నెంబర్ వన్. పాల కెపాసిటీ వచ్చేసి మనకు రైతు చెప్పడం జరిగిందండి, పది లీటర్ల వరకు గ్యారంటీ అని. మీరు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు. మనకు గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకొని రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదె గురించి మాట్లాడుకోండి. ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాత మనకు ఎటువంటి మోసాలు జరిగే ఆస్కారం అనేది ఉండదు. కాబట్టి రైతులు ఖచ్చితంగా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ధర విషయానికి వచ్చేసి బార్కానింగ్ ఉంటుందండి. ఎనభై ఐదు వేలు అయితే ఫిక్స్ కాదు. మనకు నచ్చినట్లయితే డైరెక్ట్ వెళ్ళి చెక్ చేసుకొని మనం బేరం ఆడుకోవచ్చు. బేరం ఆడుకుంటే ఖచ్చితంగా తగ్గిస్తామని చెప్తున్నారు రైతు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా ఎల్లందు మండలం అండి. టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కోసమైనా సరే ఆ రైతు నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోవచ్చు. గేదెను మనం ఎప్పుడు కట్టేసే కదండి, బయట కూడా ఇప్పి తోలుకొని పొలం కట్టలేం పెడితే మేపుకొని కూడా తెచ్చుకోవచ్చు. అటువంటి క్వాలిటీ గేదె ఇది. కాబట్టి డైరీలో ఎప్పుడు కట్టేసే ఉండకుండా బయట కూడా తిప్పుకోవచ్చు అని చెప్తున్నారు రైతు. క్వాలిటీ మాత్రం బాగుంది, చాలా మంచి గేదె అని చెప్తున్నారు రైతు. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. పొదుగందు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. పొదుగు చూడండి ఎంత బాగుందో. దూడ వచ్చేసి ఇదేనండి, ఫీమేల్ కాపు, పేయి దూడ.
మనకైతే రైతు మూడు థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. ఇది ఎన్నో ఈత, ఇది ఎన్ని లీటర్ పాలిస్తుంది, దీనికి ఎంత ధర పెట్టచ్చో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడైనా సరే ఆవులు కానీ గేదెలు కానీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మించాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్, మా యూట్యూబ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరు మాతో మాట్లాడచ్చు డైరెక్టు. మీ దగ్గర ఆవులు కానీ గేదెలు కానీ ఉన్నట్లయితే వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి, మేము చూసి చెక్ చేసి మీకు చెప్తాం. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. టైటిల్లో రైతు నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయిందని అర్థం. టైటిల్లో నెంబర్ ఉందంటే అది ఇంకా సేల్ కాలేదు, సేల్కి అవైలబుల్గా ఉందని అర్థం అండి. అది ఒకసారి గమనించుకోగలరు. చాలామంది రైతులు అడుగుతున్న అడుగుతున్నారు, అన్న టైటిల్లో నెంబర్ ఉందంటున్నారు, నెంబర్ అయితే మాకు కనిపించడం లేదని. నెంబర్ కనిపించడం లేదంటే అది మీ నెంబర్ తీసేస్తామండి సేల్ అయిపోయిన తర్వాత, కాబట్టి మీకు కనిపించదు. అది ఒకసారి గమనించుకోండి. టైటిల్లో నెంబర్ ఉందంటేనే అది సేల్కి ఇంకా అవైలబుల్గా ఉందని అర్థం. వీరి దగ్గర మరో గేదె కూడా ఉందండి, అది నిన్ననే డెలివరీ అయింది. ఆ గేదెని కూడా చూపిస్తాను చూడండి మీరే. ఆ గేదె కూడా మంచి క్వాలిటీ గల గేదె. మీరు గేదెని కొన్నాటికి వెళ్ళినప్పుడు రెండు గేదెలను కూడా చెక్ చేసుకోండి. రెండు కూడా మీకు నచ్చినట్లయితే బేరమాడుకొని తెచ్చుకునేదానికి ఆస్కారం ఉంటుంది. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఖర్చు ఖర్చు తక్కువ వస్తుంది. ఆ గేదెని కూడా చూపిస్తాను చూడండి. క్వాలిటీ మాత్రం అది కూడా చాలా బాగుంది. అది నిన్ననే డెలివరీ అయింది. ఇదేనండి అది, చెక్ చేసుకోవచ్చు మీరు క్వాలిటీ.